సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలిసి వెంటనే హాస్పిటల్కి చేరుకుంది రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. మరి సుధీర్ తల్లికి ఉన్నట్టుండి అనారోగ్య పరిస్థితి నెలకొనడం ఏంటి? ఎప్పటి నుంచో హాయిగా వీరిద్దరు ఏ పని చేసినా సపోర్ట్ చేస్తూ మంచి ఆరోగ్యంగా ఉన్న సుధీర్ తల్లికి ఏమైంది అని అంటే ఇంతవరకు అయితే వాటికి సంబంధించిన ఏ విషయం అయితే అధికారికంగా బయటికి రాలేదు. మొత్తానికైతే సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలిసి చాలా బాగా ఎమోషనల్ అవుతూ ఉన్నారట రష్మి. ఎంతైనా మరి చేసుకోబోయే భర్త తల్లి కాబట్టి అంటే తనకు అత్తగా ఉంటుంది. అంటే రష్మితో సుధీర్ తల్లి కూడా చాలా ప్రేమగా మాట్లాడుతుంది. వీరిద్దరు ప్రేమించుకుంటున్నారని తెలిసినప్పటికీ కూడా రష్మిపై ఎలాంటి కోపం లేకుండా మరి సుధీర్ని చేసుకుంటే చేసుకున్నావు కానీ ముందుగా నాతో మంచిగా ఉండు అని చెప్పి ఎలాంటి అకేషన్ అయినా సుధీర్ తల్లి రష్మిని ఎక్కువగా పిలవడం, ప్రేమించడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలా ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. అవన్నీ తలుచుకొని రష్మి నాతో ఇంత బాగుండేది ఆంటీ అంటూ కూడా రష్మి ఎంతో ఎమోషనల్ అవుతున్నారట. మరి సుధీర్ తల్లి ఉన్నట్టుండి ఇంట్లో కళ్ళు తిరిగి అడ్డం పడిపోవడంతో అక్కడున్న వారందరూ వెంటనే మరి సుధీర్ తల్లిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. ఈ విషయం తెలుసుకున్న రష్మి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మరి హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.